నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న శ్రీరాములు శ్రీనివాస్ మహబూబాబాద్లో పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేశాడు. ఆదివారం ఉదయం పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్లి సాయంత్రం వరకు ఆచూకీ లేకపోవడంతో కుటుంబ సభ్యులు సమాచారంతో పోలీసులు గోప్యంగా ఎస్ఐ ఆచూకీ కోసం వేట మొదలుపెట్టారు. సాయంత్రానికి పట్టణంలో ఎస్ఐ మిస్సింగ్ వార్త ఎన్నో అపోహలతో దావానంలా వ్యాపించింది. చివరికి ఎస్ఐ మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ సమీపంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడినట్లు వన్ నాట్ ఎయిట్కు ఫోన్ రావడంతో ఎస్ఐ శ్రీనును వన్ నాట్ ఎయిట్లో మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
ఎస్ఐడి కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దీనికి గాను ఫస్ట్, సెకండ్.
నిర్మూలించే ప్రక్రియలో నా అడుగు ముందున్నటువంటి నవ సమాజ నిర్మాణానికి నాంది మీరే కావాలి, మీరే పునాది కావాలి, మీరే ఒక సైనికులుగా ఉండాలి. ఏదైతే నవ భారత నిర్మాణానికి నాంది పలుకుతో చిన్న
ప్రాబ్లం కదా తమిళనాడు వాళ్ళు నిన్న కాల్ చేస్తే ఆ, వాళ్ళు ఫస్ట్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చింది సార్.
వెలికితీసి ఆ లేఖన how to feel in this the program.
City వార్తలు సమాప్తం. నమస్కారం.